తెలంగాణలో నాలుగు వందల ఇరవై గ్యారంటీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అనతి కాలంలో అట్టర్ ఫ్లాప్ అయిందని పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ టూ ఇంక్లైన్ గనిపై ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. పని స్థలాలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. కార్మికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఢిల్లీలో గలం విప్పుతానన్నారు. తెలంగాణ ప్రజానికం అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి పరేషన్ అవుతున్నారన్నారు. అవగాహన లేని అభ్యర్థులు ధనబలంతో పార్టీలో దిగుతున్నారని, కష్టాలు తెలిసిన నాయకుడిని ఎన్నుకోవాలని కొప్పుల సూచించారు. లోక్సభ ఎన్నికల్లో ప్రజల పక్షాన పోరాడే బీఆర్ఎస్ అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. సబ్బండ వర్గాల అభివృద్ధి లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని ఈశ్వర్ హామీ ఇచ్చారు. సింగరేణి గని కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తినని, తనను గెలిపిస్తే కార్మికుల సమస్యలను పరిష్కరిస్తానన్నారు.
స్థానానికి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక సోదరులందరినీ కూడా కలవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఒక మంచి స్పందన ఉంది. ఒక కార్మిక బిడ్డగా కార్మికుల పక్షాన నిలబడి అనేక ఉద్యమాలలో ఉన్నటువంటి వ్యక్తిగా నాకు కార్మికుల గుర్తింపు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఈ రాష్ట్రం యొక్క అనేక అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమాన్ని అందించినటువంటి ప్రభుత్వంగా పది సంవత్సరాలు కొనసాగి ఇటు సింగరేణి కార్మికులతో పాటు వివిధ వర్గాలను ఆదుకొని ఆర్థికంగా బాగు చేసినటువంటి ప్రభుత్వం పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. మరి ఈనాడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలలో కూడా మొన్ననే ప్రభుత్వాన్ని కోల్పోయినాం. ప్రభుత్వాన్ని కోల్పోయిన తర్వాత ప్రజలు ఏదో ఆశించి వాళ్ళు చెప్పినటువంటి తప్పుడు మాటలను నమ్మి ఈరోజు ఓటు వేయడం వల్ల రాష్ట్రంలో అనేకమైనటువంటి విషయాల పట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.